ఈ రోజున మాట్లాడేటటువంటి విషయాలు కానీ, సందర్భం కానీ, రాజకీయాలకు కానీ, వ్యక్తులకు కానీ, లేకపోతే వ్యక్తిగత విషయాల మీద కానీ కాదని చెప్పి నేను తెలియజేసుకుంటాను. ఏ రాజకీయ పార్టీకి లేకపోతే విమర్శించడం కానీ, ఒక రాజకీయ పార్టీ కోసం మాట్లాడటం కానీ కాదు. ఇది భీమవరం పౌరుడిగా, భీమవరంతో గత 39 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా, ఈ పట్టణాభివృద్ధిలో మున్సిపాలిటీలో సుమారు 20-25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిగా, అలాగే ఒక బాధ్యతతోటి ఈ పట్టణ అభివృద్ధి కానీ లేకపోతే ఈ నియోజకవర్గ అభివృద్ధి కానీ ఆశించి మాట్లాడేటటువంటి మాటలకు భావించాలని చెప్పి నేను తెలియజేసుకుంటాను. మనం గతంలో ఒకసారి ఇదే విషయం మీద మాట్లాడుకోవటం జరిగింది. అది డిసెంబరు 30వ తారీఖున మాట్లాడటం జరిగింది. ఈ యొక్క రాష్ట్రం విడిపోయిన తర్వాత గత ప్రభుత్వం ప్రజలకి పరిపాలన అందుబాటులోకి రావాలని ఈ యొక్క ఆనాటి ప్రభుత్వం ఉన్నటువంటి 13 జిల్లాలని 26 జిల్లాలు చేయటం జరిగింది. దానిలో భాగంగా ప్రతి రెవెన్యూ డివిజన్ని కూడా పార్లమెంట్ని ఒక జిల్లాగా చేసి ఒక రెవెన్యూ డివిజన్ని హెడ్ క్వార్టర్గా పెట్టడం జరిగింది. కానీ ఆనాటి ముఖ్యమంత్రి గారితో మాకున్నటువంటి సాన్నిహిత్యంతో, అలాగే ఈ యొక్క నర్సాపురం పార్లమెంట్లో భీమవరం సెంటర్ పాయింట్గా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన్ని ఒప్పించి జిల్లా కేంద్రంగా భీమవరాన్ని పెట్టడం జరిగింది.
ఏప్రిల్ 22 2వ తారీఖున ఒక గజెట్ విడుదల చేసి ఆ గజెట్లో నరసాపురం భీమవరాన్ని రెవెన్యూ డివిజన్లుగా చేస్తూ 19 మండలాలని ఒక జిల్లాగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో 7 నియోజకవర్గాలు. ఆ సందర్భంలో నరసాపురంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ రాజకీయ పార్టీలు కానీ పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రెవెన్యూ డివిజన్లు కూడా హెడ్ క్వార్టర్స్గా, జిల్లా హెడ్ క్వార్టర్స్గా పెట్టి మా నరసాపురాన్ని హెడ్ క్వార్టర్గా పెట్టలేదు అని మార్చడం కుదరదని చెప్పి చాలా ఉద్యమం చేశారు, మీ అందరికీ తెలుసు. కానీ ఈ జిల్లా యొక్క ప్రయోజనం, జిల్లా ప్రజల యొక్క ప్రయోజనం కోసం అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఆనాటి ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని మార్చుకోకుండా ఈ యొక్క భీమవరం పట్టణాన్ని హెడ్ క్వార్టర్గా పెట్టడం జరిగింది. అయితే పెట్టడమే కాకోకుండా GOMS number 124 dated 23/2023 government ఒక జీవో ఇష్యూ చేసింది. ఆ యొక్క జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క జిల్లా కేంద్రంలో ఒక ఇంటిగ్రేటెడ్ కలెక్టరేటు, హెడ్ క్వార్టర్స్ అన్నీ కట్టడానికి భవనం నిర్మాణం కోసం అని చెప్పి ఈ యొక్క జీవోని విడుదల చేయడం జరిగింది, 124ని. దానిలో సుమారు 20 ఎకరాలు గునుపూడిలో ఉన్నటువంటి భూమిని కేటాయిస్తూ జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా సుమారు 100 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే కార్యక్రమం. దానికి ఆ రోజున అలాట్మెంట్ చేయడం కూడా జరిగింది. R&B department ద్వారా ఒకసారి టెండర్ పిలవటం జరిగింది. అయితే ఎన్నికలు సమీపించేసరికి ఎవరు దానిలో పార్టిసిపేట్ చేయలేదు ఫస్ట్ కాల్లో. అంచేత అది ఆ సందర్భంలో ఆ యొక్క టెండరు ఆగటం జరిగింది. అయితే తదుపరి నిర్మాణం జరుగుద్ది అనేటటువంటి ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. అప్పటి వరకు తాత్కాలికంగా గునుపూడిలో ఉన్నటువంటి అద్దె భవనంలో ఆ యొక్క కలెక్టరేట్ కొనసాగుతూ ఉంది. కానీ సడన్ గా ఒక రోజున అధికారులందరూ కూడా కాళ్ళ మండలంలో ఉన్నటువంటి పెదమిరం గ్రామం సందర్శించటం, అక్కడ ఏదో కలెక్టరేట్ నిమిత్తం స్థల పరిశీలన చేశాము అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దాంతో భీమవరం ప్రజలందరూ కూడా ఆందోళనకు గురవటం జరిగింది. ఆ సందర్భంలో డిసెంబర్లో మనం దాని మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎవరు దీనికి ప్రతిపాదన చేశారు, గతంలో ఇచ్చినటువంటి జీవోల పరిస్థితి ఏంటి, ప్రజలందరూ కూడా భీమవరం నుంచి కలెక్టరేట్ తరలిపోతా ఉందని చెప్పి ఆందోళన చెందుతా ఉన్నారు. దీని మీద అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక శాసనసభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంట్ మరియు కేంద్ర మంత్రివర్యులు సమాధానం చెప్పాలి, ప్రజలకి వివరణ ఇవ్వాలని చెప్పి అడగటం జరిగింది. లేకుంటే కనుక దీని మీద ఒక ప్రజా ఉద్యమం మొదలు పెడతామని కూడా చెప్పడం జరిగింది. అయితే దాని తదుపరి వెంటనే స్థానిక శాసనసభ్యులు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇది ఎక్కడికి తరలిపోవట్లేదు, ఎవరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు, ఏదైతే భీమవరం పట్టణంలో భీమవరంలో హెడ్ క్వార్టర్ పెట్టారో ఈ హెడ్ క్వార్టర్ నుంచి కలెక్టరేట్ అనేది ఎక్కడికి తరలిపోదు, నాది బాధ్యత, ఎవరు ఆందోళన చెందొద్దని చెప్పి అవసరమైతే నేను 5 ఎకరాల భూమిని కూడా ఇస్తానని ఆయన ప్రకటించడం జరిగింది. అందరూ నమ్మాం, నిజమే కదా, పోనీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మనం దాని మీద పోరాటం చేయాలన్నటువంటి అవసరం లేదు ఎవరికి కూడా. కానీ గత కొన్ని రోజులుగా ఇదే అంశం మళ్ళీ తెర మీదకు రావడం జరిగింది. ఉండి శాసనసభ్యులైనటువంటి డిప్యూటీ స్పీకర్ గారు ముఖ్యమంత్రిని కలవటం, ఆ సందర్భంలో ముఖ్యమంత్రి గారిని ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్కి శంకుస్థాపన మీరు రావాల్సిందిగా కోరుతున్నామని చెప్పి ఆయన కోరినట్టుగా పత్రికల్లో మాత్రమే చూడటం జరిగింది. దాంతో మళ్ళీ ప్రజల్లో ఒక రకమైనటువంటి ఆందోళన బయలుదేరింది. ఇది భీమవరం ఎమ్మెల్యే గారేమో ఎక్కడికి కాదంటా ఉన్నారు, ఉండి ఎమ్మెల్యే గారేమో శంకుస్థాపన అంటా ఉన్నారు. ఈ కన్ఫ్యూజన్ ఏంటనేటటువంటి ఆలోచన చేయటం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే 20 ఎకరాలు మునుపూడిలో ఇచ్చినటువంటి జీవో 124 ఏమైంది, లేదు, ఉండి శాసనసభ్యులు చెప్పినట్టుగా పెదమిరం గ్రామంలో ఆయన ఏదైతే శంకుస్థాపన చేయాలని ప్రతిపాదన చేస్తా ఉన్నారో దానికి ఏమన్నా ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చాయా అనేటటువంటిది ప్రజలకి తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అటువంటి ఉత్తర్వులు కనుక వచ్చుంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా చెల్లుబాటు కాదు. ఎందుకు కాదంటే ఆయన చెప్పేటటువంటి పెదమిరంలో ఉన్నటువంటి 3.5 ఎకరాలు కూడా ఇరిగేషన్ పోరంబోకు. ఇరిగేషన్ పోరంబోకు అని చెప్పి ప్రభుత్వం నిర్ధారణ చేసి, లేకపోతే ఎమ్మెల్యే గారే నిర్ధారణ చేసి అక్కడ కట్టుకున్నటువంటి పక్కా భవనాలు, కొంతమంది కట్టుకున్నటువంటి పక్కా భవనాలని ఇది ఇరిగేషన్ పోరంబోకులో ఆక్రమణలు ఉన్నాయని చెప్పి కూలగొట్టడం జరిగింది. ఎంచేతంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఎటువంటి ఇరిగేషన్ ఛానల్స్ మీద కానీ, చెరువుల మీద కానీ, కుంటల మీద కానీ, అంటే వాటర్ బాడీస్ మీద ఎక్కడా కూడా ఎటువంటి నిర్మాణం కానీ ఆక్రమణ కానీ చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. దానికి అనుగుణంగా మరి ఏ రకంగా అక్కడ ప్రతిపాదన చేశారో అర్థం కావట్లా. అయితే నేను విచారించగా ఆ యొక్క ఇరిగేషన్ భూమిని రెవెన్యూకి బదలాయించమని చెప్పి, రెవెన్యూ అవసరాలకు బదలాయించమని చెప్పి ఏదో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కొన్ని ఉత్తర్వులు ఇచ్చారని చెప్పి తెలిసింది. ఏ రకంగా ఇరిగేషన్ సుప్రీంకోర్టు ఆర్డర్ కాదని ఇరిగేషన్ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ దానిలో కట్టడాలని ప్రతిపాదిస్తే చెల్లుబాటు అవుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంటే వ్యక్తులు నిర్మాణం చేసినటువంటి నిర్మాణాలు చట్టవిరుద్ధంగా ఉంటే ప్రభుత్వమే అటువంటి చట్టవిరుద్ధమైనటువంటి పని చేయొచ్చా, చేయటానికి పూనుకుంటుందా అని నాకు కూడా డౌట్ ఉంది, అలాగే ప్రజలకు కూడా డౌట్ ఉంది. ఇవన్నీ కూడా క్లారిఫై చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేయాలి. పైపెచ్చు భీమవరంలో ఉన్నటువంటి ఈ యొక్క స్థలాన్ని, ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాన్ని క్లారిఫై చేయకోకుండా, లేకపోతే దాన్ని రద్దు చేయకోకుండా, కొత్త ప్రతిపాదన లేకోకుండా శంకుస్థాపన ఎలా జరుగుద్ది? భీమవరం ఎమ్మెల్యే గారికి తెలియాలి అటువంటి ప్రతిపాదన ఉంటే, నరసాపురం ఎమ్మెల్యే గారికి తెలియాలి, పాలకొల్లు మంత్రి గారికి తెలియాలి, ఆచంట ఎమ్మెల్యే గారికి తెలియాలి, తణుకు ఎమ్మెల్యే గారికి తెలియాలి, అలాగే గుడి ఎమ్మెల్యే గారికి తెలియాలి, అలాగే ఒక పార్ట్ ఉన్నటువంటి ఉంగుటూరు ఎమ్మెల్యే గారికి కూడా ఈ యొక్క దీంట్లో పార్టిసిపేషన్ ఉండాలి. వారందరూ సమిష్టిగా నిర్ణయిస్తే నిర్ణయించామని చెప్పండి. ఈ యొక్క స్థలాన్ని మేము మార్పు చేయదలుచుకున్నాం, మీ ఎమ్మెల్యేలందరం కూడా దీని యొక్క ప్రతిపాదనని మేము మార్పు చేయాలనుకున్నాం అంటే దాని తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు ఏం చేయాలనేది. కానీ మరి పక్కన్నటువంటి డిప్యూటీ స్పీకర్ గారేమో శంకుస్థాపన అని చెప్తారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారేమో నోరు మెదపరు, ప్రజలకు వివరణ ఇవ్వరు. దయచేసి ఎమ్మెల్యే గారికి, రామాంజనేయులు గారికి నేను చెప్పేది ఏంటంటే, ఈ నియోజకవర్గంలో మిమ్మల్ని ప్రజలు 3 సార్లు శాసనసభ్యులు చేశారు, 3 పార్టీల నుంచి. అంటే పార్టీ మారితే జనరల్గా వ్యతిరేకత ఉంటుంది. మీరు 3 పార్టీలు మారినా ప్రజలు మిమ్మల్ని నమ్మారంటే మీ మీద ప్రజలకు ఏదో ఒక విశ్వాసం ఉంది. కానీ ఈ రోజున ఎంతో కృషి చేసి తీసుకొచ్చినటువంటి ఈ హెడ్ క్వార్టర్ని తీసుకెళ్లి మీరు వేరే వాళ్ళకి దారదత్తం చేస్తామంటే ప్రజలు ఎవరు ఊరుకోరు. మీకు కూడా అది భావ్యం కాదు. మీకు 3 సార్లు న్యాయం చేసినటువంటి ప్రజలకి మీరు అన్యాయం చేసేటటువంటి పరిస్థితి అయితే కనుక ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ ఎవరు కూడా సహించరని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. తక్షణమే మీరు దీని మీద క్లారిఫై చేయాలి ప్రజలకి. ఇక్కడ కలెక్టరేట్ bhimavaramలో ఉంటుందా ఉండదా, ఈ కన్ఫ్యూజ్ మీరు క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకొక ప్రతిపాదన వచ్చింది, ఏదో అక్కడ నిర్మాణం కూడా P4 విధానంలో నిర్మాణం చేస్తామని చెప్పి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక P4 విధానాన్ని, అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్, వీళ్ళందరూ కూడా భాగస్వామ్యంతో ఒక కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీంట్లో P4 పాలసీలో ఏంటంటే గృహాలు, పారిశుద్ధ్య సౌకర్యాలు, కుళాయి కనెక్షన్లు, LPG గ్యాసులు, అలాగే ప్రజలకు సంబంధించినటువంటి, పేదలకు సంబంధించినటువంటి ఆ యొక్క ఇళ్ళు, వాళ్ళ యొక్క విద్య, వాళ్ళ కెరియర్ వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి కెరీర్కి సంబంధించింది, వృత్తిపరమైనటువంటి నెట్వర్క్కి సంబంధించినటువంటి సహకారం, అలాగే ప్రజలు చదువుకోవడానికి ఏదైనా ట్యూషన్ ఫీజులు కానీ, వ్యాపారాలకు మూలధనం కానీ, సమాజ స్థాయిలో మౌలిక సదుపాయాలు, ఎక్కడైనా కమ్యూనిటీ హాల్స్ కానీ, లేకపోతే ఇతరత్ర ప్రజలకు అవసరమైనటువంటి విషయాలు కానీ, వాటి మీద P4 పనిచేయాలని చెప్పి గైడ్లైన్స్ ఉన్నాయి. అది కూడా ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి 20% పేద వర్గాలకి ధనికులైనటువంటి 10% సహాయం చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్ ముఖ్యమంత్రి గారు పెడితే, ఈ రోజున ప్రభుత్వ కార్యాలయాలు P4 విధానంలో కడతామనేది చాలా హాస్యాస్పదం. అసలు P4 విధానానికి, P4 guide లైన్స్కి ఇప్పుడు చెప్పేటటువంటి విధానానికి ఏమాత్రం పొంతన లేదు. అసలు దీని మ్యాచ్ కాదు, కట్టడానికి వీల్లేదు. అలాగా ఆ కాన్సెప్ట్ ఏంటి? సమాజంలో ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలు, అట్టడుగున్నటువంటి వర్గాలు ఏ విధంగానూ అభివృద్ధికి నోచుకోని విధానాలని సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, పారిశ్రామిక నాయకులు కానీ, దాతలు కానీ వీరిని సమాజాన్ని అభివృద్ధి చేయడానికి ఈ P4 విధానాన్ని వాడాలి తప్ప ప్రభుత్వ కార్యాలయాలను నిర్మించడానికి P4ని వాడటం అంటే డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజున ఎక్కడో ఉన్నటువంటి కార్యాలయాల్ని, ప్రభుత్వ సంస్థల్ని డబ్బులు పెట్టుబడి పెట్టి వారు ఉండేటటువంటి ఏరియాకి తరలించుకుపోవచ్చా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ విధానాన్ని కనుక P4లో కనుక ఇదే విధానాన్ని కొనసాగిస్తే డబ్బున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా P4లో ఇన్వాల్వ్ అయ్యి ప్రభుత్వ కార్యాలయాలు లేకపోతే ప్రభుత్వ సంస్థలు వారి ప్రాంతానికి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ P4 అనేది ఈ యొక్క ప్రభుత్వ కార్యాలయాన్ని నిర్మించడానికి వాడటానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం లేదు. ఆ గైడ్ లైన్స్ లో కూడా అటువంటి విధానాలు లేవని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులకి, ఆ యొక్క కేంద్ర మంత్రివర్యులకు కూడా నేను తెలియజేసేది ఏంటంటే, మీరు ప్రజలకి సమాధానం చెప్పండి, అలాగే ప్రజలకి వివరణ ఇవ్వండి. ప్రతిసారి ఇది ఒక కాంట్రవర్సీ సబ్జెక్ట్ కింద ప్రజల భయాందోళనకు గురయ్యే విధంగా మీరు చేయొద్దు అని చెప్పి ఖచ్చితంగా మీరు ఈ భీమవరం నియోజకవర్గ ప్రజలకి, అలాగే ఈ జిల్లా ప్రజలకు కూడా మీరు ఖచ్చితమైనటువంటి వివరణ ఇవ్వాలి. దీని మీద మీరు ప్రకటన చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి గారికి కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ భీమవరం పట్టణం సెకండ్ బార్డోలీగా స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి ఈ ప్రాంతం, అలాగే అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇటువంటి కన్ఫ్యూజన్ అనేది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఎస్టాబ్లిష్ అయినటువంటి ఈ వ్యవస్థని ప్రతిసారి మార్చడం వల్ల చాలా ఇబ్బందులు, పరిపాలనాపరమైనటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. కనుక ఖచ్చితంగా ఏదైతే 124 జీవో ప్రకారంగా ఆ యొక్క 20 ఎకరాల స్థలాన్ని ఇచ్చారో ఆ స్థలంలో నిర్మాణం చేయాలి ఖచ్చితంగా.
ఏదైనా అలా కాదని కనుక స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకుంటే ఇది భీమవరం ప్రజలు ఊరుకోరు. ఇది ఒక ప్రజా ఉద్యమంగా ప్రజలుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటాను. అలాగే ప్రజలకు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, ఇది ప్రజల బాధ్యత. ఇది ప్రజలు అవగాహన చేసుకుని ప్రజలు ముందుకు రావాలి. ఈ ప్రాంతం నుంచి కలెక్టరేట్ వెళ్ళిపోతా ఉంటే భీమవరం నియోజకవర్గ ప్రజలు మరి మౌనంగా ఉంటే అది మంచిది కాదు. ఏ విషయాన్ని మౌనంగా ఉంటే కనుక అన్యాయం జరుగుద్ది. కనుక అలా కాకుండా ఈ నియోజకవర్గ ప్రజలు, అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక సంఘాలు, అనేక సేవా సంఘాలు కానీ లేకపోతే ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కూడా, ఇది ఏ పార్టీకి సంబంధించినటువంటి విషయం కాదు, ఏ పార్టీకి సంబంధించినటువంటి విధానం కాదు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా అవసరమైతే దీని మీద స్పందించాలి, అవసరమైతే ప్రజా ఉద్యమాలకి మరి ముందుకు రావాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ భీమవరంలో ఈ యొక్క కలెక్టరేట్ కనుక తరలి వెళ్ళిపోతే చూస్తూ ఊరుకోమని చెప్పి ప్రజా ఉద్యమంలో అందరం కూడా పార్టీలకు అతీతంగా పాల్గొంటాం, దీన్ని నిలబెట్టుకోవటానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి స్థానిక శాసనసభ్యులు దీనికి బాధ్యత వహించాలి. మౌనం సమాధానం కాదు. ఖచ్చితంగా మరొకసారి చెప్తా ఉన్నాను, ఈ నియోజకవర్గ ప్రజలు 3 సార్లు మిమ్మల్ని ఎమ్మెల్యేగా 3 పార్టీల నుంచి నెగ్గించారు. కానీ మీరు మౌనం, మరి ఈ నియోజకవర్గానికి అన్యాయం జరుగుద్ది, చరిత్రలో మీరు మరి అన్యాయం చేసినటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గానికి న్యాయం చేస్తారని ప్రజలు నమ్మితే మీరు అన్యాయం చేయడానికి మరి పూనుకుంటున్నారా అని చెప్పి ప్రజలు మరి భావించే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ కనుక ఆ యొక్క కలెక్టరేట్ తరలి వెళ్తే కనుక మీకంటే ఈ నియోజకవర్గానికి అన్యాయం చేసినటువంటి వ్యక్తి మరొకరు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క సబ్జెక్ట్ మీద ఖచ్చితంగా అవేర్నెస్ తో ఉండాలి. ప్రజా ఉద్యమాలకి మరి మీరందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలని, ఆ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.